నా పేరు డాక్టర్ సుమన్. ఇక్కడ క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను, గవర్నమెంట్ హాస్పిటల్ ఏలూరు. సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో బస్సు యాక్సిడెంట్ వల్ల ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ ఉన్న పేషెంట్లలో డ్రైవర్ పరిస్థితి క్రిటికల్గా ఉంది. మిగిలిన వాళ్ళకి వైద్య పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. సో వైద్య పరీక్షల బేసిస్ మీద వాళ్ళని ఫర్దర్గా ఎలాగా డిశ్చార్జ్ చేయాలా, అడ్మిట్ చేయాలా అనేది డిసైడ్ అవ్వడం జరుగుతుంది. సుమారు పదహారు మంది.
అతివేగమే కారణం
బ- ఆ, బస్సు లారీని గుద్దడం జరిగింది అన్నట్టుగా అంటున్నారండి ప్రయాణికుల వరకు. కరెక్ట్గా అనేది తెలియదు, అది తెలియదు, అది ఇంకా అది కన్ఫర్మేషన్గా మనకు తెలియదు.
అంటే ర్యాష్ డ్రైవింగ్ అని చెప్పారా?
డ్రైవర్ పరిస్థితి క్రిటికల్గా ఉంది.
ఇంకెన్ని క్యాజువాలిటీస్ ఇంకేమన్నా?
మిగతా వాళ్ళందరూ
టోటల్ టోటల్ క్యాజువాలిటీస్ సుమారు పదహారు మంది.
టోటల్ క్యాజువాలిటీ పదహారు.
మా పరీక్షలు జరుగుతున్నాయి, హెడ్ ఇంజరీస్ జరుగుతున్నాయి అందరికీ. త తలగాయాల వాళ్ళకి మనకి స్కాన్ పరీక్షలు జరిగాకే ఫర్దర్గా ఏంటనేది మనం చెప్పగలం.
దీంట్లో విజయవాడ ఎవరైనా రెఫర్ అవ్వాలి?
సో డ్రైవర్ని రెఫర్ చేయడానికి చూస్తున్నాము. సో అతన్ని స్టెబిలైజ్ చేసి రెఫర్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము.
క్యాజువాలిటీని చూసామండి వచ్చి. డ్రైవర్ గారి పరిస్థితి అయితే చాలా, ఈ పెల్విక్ బోన్ అంతా క్రష్ అయిపోయింది. కింద వాస్కులర్ స్టేటస్ అయితే ఏం బాగాలేదు. సో ఆయన పరిస్థితి అయితే క్రిటికల్గానే ఉన్నది. ఉన్నాయన్నీ కూడా మైనర్ ఇంజరీసే, can manage here. Only driver పరిస్థితి మాత్రం క్రిటికల్గా ఉన్నది.
నేను హాస్పిటల్ సూపరింటెండెంట్ ఈడిఎంఈని మాట్లాడుతున్నాను. సుమారు ఆరు గంటల ప్రాంతంలో ఓ పదహారు మంది bus accident విక్టిమ్స్ తీసుకురావడం జరిగింది. దాంట్లో డ్రైవర్ పరిస్థితి బాగా క్రిటికల్గా ఉంది. కటి ప్రాంతంలో ఫ్రాక్చర్స్ అయ్యి బాగా బ్లీడింగ్ అయ్యి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు. ఆయన్ని స్టెబిలైజ్ చేసి విజయవాడకి పంపించడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. మిగతా వాళ్ళకి కొంతమందికి తల ప్రాంతంలో గాయాలు తగిలిన వాళ్ళకి స్కానింగ్ పరీక్షలు, మిగతా పరీక్షలు చేసి అబ్జర్వేషన్లో పెట్టి అవసరమైన వారికి రిఫర్ చేస్తాం. మిగతా వాళ్ళకి ఇక్కడే వైద్యం చేయడం జరుగుతుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు సురేఖ అండి.
ఏ ఊరు?
హైదరాబాద్ మియాపూర్ నుంచి కాకినాడకి వెళ్తున్నామండి. పాపకి హెల్త్ బాగోక అక్కడ అడ్మిట్ చేద్దామని తీసుకెళ్తున్నామండి. అయితే సడన్‌గా ఇంకా బస్సులో ఏం జరిగిందనేది తెలీదండి. లాస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి చాలా ర్యాష్‌గా వెళ్తుందనమాట అండి బస్సు. పైకి ఎగిరి కింద పడుతున్నామండి అప్పటికే. కానీ సడన్‌గా లారీని ఢీకొనడంతో చాలా దూరం తిరగబడిపోయి దెక్కుని వెళ్ళిపోయిందనమాట అండి బస్ కూడా. అదండి.
ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యారమ్మా?
ఎయిట్ థర్టీ అండి.
నైట్
ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీకి అండి.
బస్సులో ఎంతమంది ఉంటారమ్మా?
బస్సులో ఐడియా లేదండి. బస్ ఫుల్ అయితే ఉన్నారండి.
డ్రైవర్ రాత్రి నుంచి కూడా ఎట్లా తోలుతున్నాడు, లేకపోతే ఏమన్నా?
బాగానే డ్రైవ్ చేశారండి. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్‌లో చాలా ర్యాష్‌గా వెళ్ళడం, ఆయన మరి ఎందుకు అలా వెళ్ళారనేది మాకు ఒక తెలీదండి.